హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అలాగే మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ నేను నా మార్నింగ్ రొటీన్ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఎవరికైనా నచ్చితే కనుక please like, share and subscribe అండి. అండ్ ఇక్కడ మార్నింగ్ నేను 5కే నిద్ర లేచానండి. లేవగానే ఫస్ట్ మొక్కలకైతే వాటర్ వేస్తున్నానండి. ఎందుకు అంటే మార్నింగ్ లేచిన తర్వాత నేను వెంటనే ఫ్లోర్ అనేది కడుగుతాను. ఇప్పుడు ఏంటి అంటే మొక్కల్లో నీళ్ళు వేసేసిన తర్వాత కొంచెం మట్టి అనేది బయటకు వచ్చేస్తుంది కదా, మళ్ళీ కడిగిన తర్వాత వేస్తే ప్రాబ్లం అని మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే మొక్కలకైతే వాటర్ అయితే వేస్తున్నానండి. వాటర్ వేసేసిన తర్వాత ఇంక నేను వెంటనే ఫ్లోర్ అనేది చీపురుతో శుభ్రంగా కడిగేస్తాను. ఎందుకు అంటే ఇంకా 2 గులాబీలకి పాట్స్ వచ్చాయి కానీ మనకి సాయిల్ దొరకలేదండి. దానివల్ల ఇంకా మేము అది కుండీల్లో పెట్టలేదు. మందారం మొక్కలకైతే మేము డైరెక్ట్గా కొన్నప్పుడే అలా వచ్చినాయండి కుండీలు, వీటికైతే రాలేదనమాట. అండ్ ఇక్కడ నేను ఫ్లోర్ అంతా నీట్గా క్లీన్ చేస్తున్నానండి. ఎందుకు ఇవాళ 5:30కి 5కి నిద్ర లేచాను అంటే ఇవాళ నేను vijayawada వెళ్తున్నామండి టెంపుల్కి. అలాగే మా ఫ్రెండ్స్ని మీట్ అవ్వడానికే అనమాట. మెయిన్ వచ్చేసి గుడికే వెళ్తున్నామండి, అమ్మవారి గుడికి. ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం అనమాట, బట్ అయితే అవ్వలేదు. మా మ్యారేజ్ అయిన తర్వాత కూడా చాలాసార్లు అనుకున్నాం, కానీ మనకు కొంచెం ఇక్కడ రాజమండ్రి నుంచి కొంచెం డిస్టెన్స్ ఎక్కువ కదండి, అందుకే ఇంకా వెళ్ళలేదనమాట. ఇంక ఈరోజు మా హస్బెండ్ అయితే తీసుకెళ్తాను, తనకు కొంచెం ఫ్రీ టైం ఉంది అన్నారు. ఇంకా నేను కూడా లీవ్ పెట్టేసుకొని ఇంకా వెళ్దాం అనుకున్నాము. అందుకే మార్నింగ్ లేచి ఇవంతా క్లీన్ చేసుకుని దీపం పెట్టుకొని వెళ్ళాలి కదా, అందుకే ఇంకా మార్నింగ్ లేచి నేను నా వర్క్స్ అనేవి స్టార్ట్ చేశాను. అంటే అక్కడ నాకు ఇంకా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారండి. అంటే ప్రాణ స్నేహితులు అంటారు కదా, వాళ్ళంతా నాకు vijayawadaలోనే ఉన్నారండి. అంటే మీకు డౌట్ రావచ్చు, ఏంటి మీకు అక్కడ ఫ్రెండ్స్ అని. నేనైతే నా స్కూలింగ్ మొత్తం vijayawadaలోనే కంప్లీట్ చేశానండి. సో నాకు అక్కడ ప్రాణ స్నేహితులు, క్లోజ్ ఫ్రెండ్స్ అంతా అక్కడే ఉన్నారు. ఈవెన్ ఇప్పటికి 6 years అట్లా అవుతున్నా ఇప్పటికీ మేము అందరం కాంటాక్ట్లోనే ఉంటామండి. నా 10th batch అనమాట. అండ్ వీళ్ళ తర్వాత నాకు ఇంకా డిగ్రీలో ఒక అమ్మాయి ఉందండి, తను తప్ప ఇంకా నాకు అంత క్లోజ్ ఇంకెవ్వరూ లేరనమాట. నాకేమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, వాళ్ళకేమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా మాకు మేము షేర్ చేసుకునేదైతే అక్కడ ఒక 2 మెంబర్స్ అండ్ ఇక్కడ రాజమండ్రిలో ఒక అమ్మాయి అండి. మొత్తం 3 మెంబర్స్ మేము. చాలా మంచిగా అనిపిస్తుంది అండి. ఈ రోజుల్లో ఫ్రెండ్షిప్స్ ఏంటంటే చాలా పొల్యూటెడ్గా ఉంటాయి కదా, ఏంటో మన ముందు ఒకలాగా మన వెనకాల అలా మాట్లాడుతూ ఉంటారు. బట్ వీళ్ళతో నేను కొన్ని ఇయర్స్గా ట్రావెల్ చేస్తున్నానండి. వీళ్ళు ఇంకా మాకున్న బాండింగ్ అనమాట చెప్పలేము. అంటే మాకు ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు చాలా బాధపడిపోతారు, వాళ్ళు హెల్ప్ చేస్తారు. అలాగే వాళ్ళకి ఏమైనా ఇదైతే నేను బాధపడుతూ ఉంటాను అనమాట. అంత మంచి ఫ్రెండ్షిప్ అనమాట. అదే అంటారు, అంటే రోజు బయటికి కలిసి తిరిగేసి సాయంత్రం స్నాక్స్ అవి తినేసి ఫ్రెండ్షిప్ కాదండి మా మధ్య. మా ఎంతంటే ఇయర్స్ ఇయర్స్ గ్యాపే ఉందన్నమాట. మీరు నమ్ముతారో లేదో, మేము ఒకళ్ళ మ్యారేజెస్కి ఒకరికి వెళ్ళలేదు కూడా. అంటే ఇలాంటి హ్యాపీ మూమెంట్స్లో మేము ఒకరినొకరు పార్టిసిపేట్ చేయకపోయినా ఎప్పుడు కూడా మా ఫ్రెండ్స్ తను ఏం చేస్తుందో తను ఎలా ఉందో అని ఆలోచిస్తూనే ఉంటాం అనమాట. అందుకే నాకు వాళ్ళంటే చాలా ఇష్టం అండి. ఏమైనా అలాంటి ఫ్రెండ్స్ కొంతమంది ఉంటే మనకి చాలా పాజిటివ్గా అండ్ మనకి ఏమైనా ఎప్పుడైనా హెల్ప్ చేసే ఇదిలో ఉంటారు, మనకంటూ ఒక ధైర్యంగా ఉంటుంది అంటారు కదా, అలాంటి వాళ్ళే అనమాట అక్కడ. అండ్ ఇక్కడైతే ఇంకా పూజ కూడా చేసేసుకున్నానండి. మనం ఎక్కడికైనా వెళ్ళినా కానీ మార్నింగ్ ఇక్కడ దీపం పెట్టేసుకోవాలి కదా, అందుకే ఫస్ట్ దీపం పెట్టేస్తే మనం వెళ్ళేసరికి కొండ ఎక్కుతాయి కదా అనేసి పెట్టేసాను అనమాట. నెక్స్ట్ అయితే టిఫిన్ కూడా చేసేస్తానండి. ఇంకా బయట సమ్మర్ కదా, బయట ఏం తినలేము, తిన్నా కానీ కొంచెం బాగోదు కదా అని చెప్పేసి ఇంకా ఉప్మా చేసేస్తున్నాను. ఉప్మా అయిన తర్వాత ఇంక హస్బెండ్కి బూస్ట్ అయితే కలిపేస్తున్నానండి. చెప్పాను కదా మా హస్బెండ్ టీలు కాఫీలు చాలా రేర్గా తాగుతారు, అందుకే ఇలాంటివి అయితే కొంచెం తాగుతారు అనమాట. అందుకే మార్నింగ్ నేను ఇంకా పాలు అనేవి కలిపేసి ఇచ్చేస్తున్నాను. సడన్గా vijayawada templeకి ఎందుకు వెళ్తున్నారు అంటే నాకు చిన్న మొక్కు ఉందండి. అది యాక్చువల్గా అయితే ఎప్పుడో తీర్చుకోవాలి, బట్ ఇంకా అవ్వలేదు. ఇంకా మా హస్బెండ్ తీసుకెళ్తా అన్నారు కదా అని చెప్పేసి ఇంకా సమ్మర్ అయినా కానీ వెళ్ళిపోయామన్నమాట. అండ్ ఇంకా దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అంటే ఏదో మిరాకిల్ లాగా అనమాట. మేమైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అప్రాక్సిమేట్గా 10:30 11 అయిపోయిందండి. అయ్యింది సరే కదా అని వెళ్తే పైన క్రౌడ్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు, చూసి భయపడ్డాము. కానీ మా హస్బెండ్ అంటే మేము 3 మెంబర్స్ వెళ్ళాము, ఎందుకు ఫ్రీ దర్శనానికి వెళ్దాము అని అన్నారు. సరే ఎందుకులే మనీ వేస్ట్ చేసుకునేది అని చెప్పేసి ఫ్రీ దర్శనానికి వెళ్ళామన్నమాట. ఇంకా ఫ్రీ దర్శనం దగ్గరికి ఇంకా క్యూలో వెళ్తున్నాము, మధ్యలోనే గుడి టైం అయిపోతుంది, అమ్మవారికి ఏదో సేవ చేయాలని చెప్పేసి మమ్మల్ని సడన్గా 300 దర్శనంలోకి మూవ్ చేస్తారనమాట. అంటే ఫ్రీ, మనం మనీ పే చేయకుండా ఫ్రీ దర్శనంలో వాళ్ళని కూడా ఇలా 300 దర్శనానికి చేసేసి తొందరగా క్లోజ్ చేసేయాలని చెప్పేసి పంపిస్తారండి. అది చాలా మిరాకిల్గా అనిపించింది. అంటే ఎక్కువ కష్టపడకుండా అమ్మవారి దర్శనం అయితే అయ్యింది. దట్టు అమ్మవారి దర్శనం చాలా ఎక్కువసేపు అయిందనమాట. అంటే ఎక్కువసేపు మేము చూసుకోగలిగాము. చాలా మనసుకి ప్రశాంతంగా అనిపించిందండి. అండ్ ఇంకా అలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఇంకా మనకి కొంచెం పాజిటివ్గా చాలా మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంక మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. చూసారా, ఇది vijayawada, ఇదే vijayawada అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చేసి రైల్వే క్వార్టర్స్లో ఉంటారండి vijayawadaలో. వాళ్ళ హస్బెండ్ వచ్చేసి ట్రైన్ డ్రైవర్ అనమాట. సో వాళ్ళకి క్వార్టర్స్ ఇచ్చారు. ఇంకా ఇంకో అమ్మాయిని కూడా తను వచ్చేసి వేరే చోట్ల ఉంటుంది మంగళగిరిలో, తను కూడా వచ్చేసి ఇక్కడికి vijayawada వెళ్ళిన హోమ్కి వచ్చామని చెప్పాము. ఎందుకంటే మేము చూసుకుని మళ్ళీ వెళ్ళాలి కదా, అందుకే ఇంకా ఫస్ట్ అయితే ఇంక ఇక్కడికి వెళ్ళిపోతున్నాం అనమాట దర్శనం అయిన తర్వాత. ఇంకా మేము ఈ మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్కి వెళ్ళిన తర్వాత ఇంకా భోజనం అవి చేసేసి ఈవినింగ్ ఆ టైంకి బీసెంట్ రోడ్ కూడా వెళ్ళామండి. చిన్నగా షాపింగ్ కూడా చేసాం. అండ్ vijayawadaలో ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది కదా బీసెంట్ రోడ్ స్పెషాలిటీ. అక్కడ షాపింగ్ ఏంటంటే బాగుంటుంది అనమాట. అంటే రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. బట్ ఏంటంటే క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవాలి మనం, లేదంటే కొంచెం మళ్ళీ మోసం చేస్తారు. అండ్ ఇంకా ఆ రోజైతే నా డే మొత్తం చాలా మంచిగా అనిపించింది. చాలా సంవత్సరాల తర్వాత ఫ్రెండ్స్ని కలవడం అలాగే మొక్కు తీర్చుకోవడం అనేది చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఎంత ఎండ అయినా కానీ మనం నచ్చిన పని చేస్తే మనకి అలసట ఉండదు అని అంటారు కదా, అలా జరిగిందనమాట. మీకు నిజం చెప్పాలంటే ఆ ముందు 4 డేస్ కూడా నాకు ఫీవర్ అనమాట. ఇంకా ఆ రోజు అంత స్ట్రెయిన్ అయినందుకు ఆ ఎండలో, vijayawada అంటే ఎండ ఎలా ఉంటుందో కూడా మీ అందరికీ తెలుసు కదా. ఇంకా అవన్నీ చేసి ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా నాకు ఎక్కువ అయిపోతుందేమో అనుకున్నాను. ఏంటో మిరాకిల్, నాకు ఆ రోజు ఈవినింగ్కే ఫీవర్ మొత్తం తగ్గిపోయిందండి. అదే అంటారు కదా, మనకు నచ్చింది అయితే ఎంత కష్టమైనా చేసేస్తాం కదా. అండ్ ఇక్కడ ఇది వచ్చేసి vijayawada రైల్వే స్టేషన్ అనమాట. అండ్ ఇంకా ఇవన్నీ చూస్తుంటే చిన్నప్పుడు నేను చదువుకున్న రోజులన్నీ గుర్తొచ్చాయి అనమాట. ఇంకెప్పుడైనా వీకెండ్స్లో ఇలా రాజమండ్రి రావడం, మళ్ళీ నెక్స్ట్ మండేకి వెళ్ళడం, అంత స్టేషను బస్ స్టాండ్ అవన్నీ మనకు బాగా అలవాటు. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇదే ఇవాల్టి చిన్న వ్లాగ్ అండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్.